శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఆరో అధ్యాయం ధ్యాన యోగంలోని పద్దెనిమిదవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిహస్పృహాః సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. భావం: చిత్తమును పూర్తిగా వశమునందించుకొని దానిని పరమాత్మయందే స్థిరముగా నిలిపినప్పుడు పురుషుడు సర్వభోగములయందు స్పృహారహితుడగును. అప్పుడతడు యోగయుక్తుడనబడును. ఈ శ్లోక వివరణ: ఎప్పుడూ మనస్సును ఆత్మయందే నిలిపి కోరికలను వదిలివేసిన వాడు యోగయుక్తిని పొందుతాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పలికెను.